హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. And ఇది వచ్చేసి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అనమాట. నాకైతే చాలా ఇష్టం. నాకులా ఎంతమంది దీన్ని ఇష్టపడతారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ టూ ఇయర్స్ నుంచి అన్నవరం స్వామివారి దర్శనానికి వెళ్ళడం కుదరట్లేదు. బట్ అయినా కానీ ఇంటికైతే ప్రసాదం పంపించారనమాట. వెళ్ళిన వాళ్ళు ఎవరో కాదు, మా మేనత్త వాళ్ళు వెళ్ళారు. వాళ్ళైతే గుర్తుపెట్టుకొని తీసుకొచ్చారు. అండ్ దీనిలో నుంచి మళ్ళీ మా తోడుకోళ్ళ వాళ్ళకు కూడా షేర్ చేశాము. అండ్ రీసెంట్గా ఫైవ్ ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా మా తోడుకోళ్ళ వాళ్ళు కూడా వెళ్ళారులేండి. అంటే మా మ్యారేజ్ అయింది అన్నవరంలో. ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా వెళ్తాము. టూ ఇయర్స్ నుంచి వెళ్ళడం కుదరట్లేదు. సో ఇంకా అట్లాగా ఆయన ఆశీర్వాదమో ఏమో ఇంటికైతే ప్రసాదం వచ్చింది. మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. కీప్ వాచింగ్ అండి. విఘ్నేష్ అన్ని అన్ని కవర్ చేయి నువ్వు. చిన్న marriage ఫంక్షన్కి అయితే ఇన్వైట్ చేశారు, వెళ్ళాము. ఈ సమ్మర్ కదా, afternoon one thirty two o'clock అట్లా అవుతుంది. అద్దరిపోయిందిలేండి ఎండ, చెమట్లు దగ్గారుతుంటే ఇంకా అన్నం మీద ఏముండిద్ది. జస్ట్ అట్లాగా టేస్ట్ చేసి ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఈవినింగ్ టైంలో అంటే కూల్గా ఏమైనా డ్రింక్ తాగాలనిపించి ఏం చేశానంటే మిల్క్తో కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఏం లేదండి, హాఫ్ లీటర్ మిల్క్ అంటే gold full cream gold packet ఉంటుంది కదా, అదొకటి తీసుకొని అది బాయిల్ చేయాలి. ముందే కొద్దిగా పాలు, ఒక ఫోర్ స్పూన్స్ వెనిలా ఫ్లేవర్ అండి కస్టర్డ్ పౌడర్ ఇది. ఫోర్ స్పూన్స్ ఒక గ్లాస్లోకి తీసుకొని లమ్స్ ఏం లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి చూపించిన విధంగా. ఇట్లా అయితే స్మూత్గా మిక్స్ చేసుకొని చూసారు కదా, ఏమీ ఉండలు లేకుండా నీట్గా అయితే మెల్ట్ అయిపోయింది. ఇంకా పాలైతే మేగడ కట్టకుండా నీట్గా మిక్స్ చేస్తూ ఉండాలి దగ్గరుండి. కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి మిల్క్ అనేది. చూపించిన విధంగా ఇట్లా అయితే బాయిల్ చేసుకొని ఒక రెండు సార్లు అట్లా పొంగొస్తే చాలు. ఇంకా మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అది యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం అంతా. మిక్స్ చేసేసుకొని మేగడేమి ఇది అవ్వకుండా మొత్తం మెల్ట్ అయ్యేలాగా, మేగడ కట్టనివ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, బాగోదు మేగడ కడితే. సో నీట్గా ఎట్లా అయితే మొత్తం మిక్స్ చేసేసుకొని కొద్దిగా బాగా బాయిల్ అవనివ్వాలి. అంటే కొద్దిగా చిక్కగా వచ్చేంత వరకు బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఇట్లా అయితే కొద్దిగా మీడియంలో ఫ్లేమ్లో ఉంచి బాయిల్ అవనిస్తూ ఉండాలి. దగ్గరే ఉండాలి ప్రాసెస్ అయ్యేటప్పుడు, లేదంటే అడుగును కొద్దిగా అడుగంటినట్టు అవుతుంది. సో ఇట్లా అయినాకైతే చిక్కగా ఇట్లాగా టెక్స్చర్ అర్థమవుతుంది మనకి.
ఇంకా అప్పుడైతే షుగర్ సిక్స్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకున్నాను. క్వాంటిటీని బట్టి మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని కనుక మనం ఉన్న ఫ్రూట్స్ ఏమేమి ఉన్నాయో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకొని జస్ట్ కొద్దిగా గోరెచ్చగా అయినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఉంటుందండి అసలు. బయట దీని కాస్ట్ ఎంతో నాకు అంతగా ఐడియా లేదు, కానీ ఇంట్లో ఇట్లా చేసేసుకోవచ్చు సింపుల్గా. కస్టర్డ్ పౌడర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ బిలో ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వచ్చింది ఇట్లాగా హాఫ్ లీటర్ మిల్క్కి చేసుకోవచ్చు. అండ్ మనకు కూడా హైజీనిక్గా ఉండిద్ది పిల్లలతో. సో ఇట్లా సమ్మర్ టైమ్స్లో అయితే ట్రై చేయొచ్చండి. ఇట్లా షుగర్ వేసి కూడా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ అవనివ్వాలి. చిక్కగా అయిపోయినాక స్టవ్ కట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఆరే కొద్దీ చిక్కగా అవుతూ ఉండిద్ది, ఇట్లాగా మీగడ కడుతూ ఉండిద్ది. మనం అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఉన్న ఫ్రూట్స్ అన్నీ అంటే నా దగ్గర four type three types of ఫ్రూట్సే ఉన్నాయి. పప్పాయ, యాపిల్ అండ్ బనానా, ఈ త్రీయే ఉన్నాయన్నమాట. ఉంటే pomegranate, dry fruits and etcetera etcetera mix చేసుకోవచ్చు, ఏం కాదు. ఫ్రూట్ కస్టర్డ్ లాగా సర్వ్ చేసుకొని తాగితే చిల్ అవుతూ ఈ సమ్మర్కి అయితే చాలా బాగుండిద్ది. అండ్ మేమైతే ఈవినింగ్ టైమ్స్లో ఇది త్రీ ఓ క్లాక్కి బాయిల్ చేసి ఉంచాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ రోజు తాగాము. అండ్ నెక్స్ట్ డే కూడా వచ్చింది. మేము ఎంతమంది, ఇద్దరు పిల్లలు, మేమిద్దరమే కాబట్టి మాకైతే సరిపోయిందనమాట హాఫ్ లీటర్ మిల్క్. ఇంకా నేను మా తోటికోడలు అయితే కొద్దిగా పనుండి సెంటర్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో వెదర్ అయితే ఎట్లా ఉండిందనమాట, కొద్దిగా కూల్గానే ఉంటుంది ఫైవ్ థర్టీ నుంచి. కాకపోతే ఇంట్లో ఆవిరి దిగుతుందిలేండి. పక్క నుంచే లారీ చూసారా ఎలా వస్తుందో, చాలా rashగా అయితే డ్రైవ్ చేస్తూ ఉంటారు లారీస్, మనమే చూసుకొని వెళ్ళాలి. సో జస్ట్ మిస్ అనుకోవచ్చేమో. పిల్లోడు, చిన్నోడు, నేను, మా తోడుకోళ్ళు ముగ్గురం కలిసి వెళ్ళాము. సో అట్లా అన్నమాట. ఇంకా దేనికి వెళ్ళాము, ఏం పర్పస్ అంటే స్పెట్స్ మార్నింగ్ వెళ్ళి కన్సల్ట్ అయ్యి వచ్చారనమాట మా ఆప్టికల్స్లో. ఇంకా ఈవినింగ్ కల్లా ఫ్రేమ్స్ అవి చేసిస్తాము సూటబుల్ అని చెప్పంటే ఈవినింగ్ కాల్ చేశారు, వచ్చి తీసుకెళ్ళండి మీవి ఫ్రేమ్స్ రెడీ అయిపోయినాయి అంటే ఇంకా వెళ్తున్నాం అనమాట తేవడానికి. మా అత్తయ్యకిను మా మామగారికి, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మకి కొద్దిగా బ్లర్గా హెడేక్ రావడం అట్లా ఉండింది. కొద్దిగా ఏజ్ మీద పడే కొద్ది అంతే కదా, సో అదనమాట.
సతీష్, విడివిడిగా తీసుకో, పేర్లు రాపిచ్చి, లేకపోతే ఒకరిది ఒకరు పెట్టుకున్నారనుకో.
ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వ్లాగ్స్ అన్ని విజిట్ చేసి నచ్చితే లైక్ చేయండి. అండ్ I hope ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe. Thank you, thank you so much.